అమాయకత్వం, బేలతనం చూడగానే మన అమ్మాయిగా కనిపించే yamuna గారు మొదటి సినిమా నుంచే స్టార్ హీరోయిన్గా మారిపోయారు. ఆ తర్వాత అన్ని రకాల పాత్రలను పోషించడమే కాదు, బుల్లితెరపై తన సత్తాను చాటుకుంటున్నారు. తొలి సినిమా మౌన పోరాటం వచ్చి మూడు దశాబ్దాలు దాటినా ఇంకా ప్రేక్షకుల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారు. అదే పేరుతో బుల్లితెరపై సీరియల్లో నటించి సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్నారు. ఇక yamuna గారి జీవితంలో మీకు తెలియని అత్యంత ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది yamuna గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి. ఇక yamuna గారి మాటల్లో, మాది అసలు బెంగళూరు, కానీ మా పెద్దవాళ్ళది చిత్తూరు. పెళ్లి చేసుకుని మళ్ళీ చిత్తూరు వెళ్ళా. మా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. మాకు ఇద్దరు అమ్మాయిలు. yamuna గారు అసలు పేరు ప్రేమ. దర్శకుడు కె బాలచంద్ర గారు ఆ పేరును yamuna గా మార్చారు. yamuna గారు కన్నడ సినిమా మోడిద మరియల్లులో శివరాజ్ కుమార్ సరసన తొలిసారిగా నటించారు. ఈమె సుమారు యాభై తెలుగు కన్నడ చిత్రాల్లో కథానాయికగా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన మౌన పోరాటం సినిమా ద్వారా స్టార్ హీరోయిన్ గా పేరు సంపాదించారు. ఇక ఈ సినిమాలో మీడియాలో ప్రాచుర్యం పొందిన సబితా భదై అనే ఆమె వాస్తవగాథ ఆధారంగా నిర్మించబడింది. ఈ సినిమాలో ఈమె ఒక ప్రభుత్వ ఉద్యోగ చేత మోసగించబడి వైవాహిక హక్కుల కోసం తన అక్రమ సంతానానికి గురైన గుర్తింపు కోసం పోరాడే యువతి గౌరీ పాత్రను ధరించారు. ఈ సినిమా అప్పట్లో సంచలన విజయాన్ని సాధించింది. ఆ తర్వాత వినోద్ కుమార్ సరసన మరో అవార్డు చిత్రం మామగారులో నటించారు. తరువాత పుట్టింటి పట్టుచీర, ఎర్రమందారం వంటి చిత్రాలలో చెప్పుకోదగ్గ పాత్రలను ధరించారు. కన్నడ సినిమాలలో శివరాజ్ కుమార్, రవిచంద్రన్ల సరసన నటించారు. ఇక ఆమె మాటల్లో, ఇక మొదట నేను సినిమా ఇండస్ట్రీలోకి రావాలని అనుకోలేదు. పది మంది ఉంటేనే మాట్లాడాలి అంటే భయంగా ఉండేది. మా అమ్మతో షూటింగ్ చేయను, నాకు రాదు అని చెప్పా. అయితే బాలచంద్ర గారిని చూడగానే చెప్పలేకపోయా. అలా ఫోర్సుతోనే నటించా. ఆ తర్వాత సినిమాలు చేయాలని అభిరుచి పెరిగింది. ఏదైనా సాధించి తీరాలని అనుకున్నా. ఇది నాకు పట్టిన అదృష్టం. మౌన పోరాటం లేకపోతే yamuna లేదు. మోహన్ గాంధీ దగ్గర చాలా పని నేర్చుకున్నా. ఇప్పుడు ఆ సినిమా చూస్తే నేనేనా అనిపిస్తుంది. ఇక దాసరి గారి దగ్గర స్పాంటినిటీ నేర్చుకున్నా. టేక్లోనే డైలాగ్ చెప్పేస్తారు, వెంటనే చేయాలి. అది ఆయన దగ్గర నేర్చుకున్నా. ఇక వినోద్ కుమార్ తో ఐదు సినిమాలు చేశాం. జడ్జిమెంట్ లో నటించాం, కానీ జంటగా కాదు. అయినా పెద్దగా మాట్లాడుకునే వాళ్ళం కాదు, హాయ్ బాయ్ తోనే సరిపెట్టే వాళ్ళం. ఇక నేను టెన్త్ క్లాస్ చదివిన తర్వాత పరిశ్రమలోకి వచ్చాను. దాదాపు డెబ్బై సినిమాలు చేశా. తమిళం తక్కువ, ఒరియా, బెంగాలీలో నాగమ్మ సినిమాలో నటించా. ఇక మొదటి సినిమాలో సుమన్ నిశాంతి, హరీష్ నేను జంటగా అనుకున్నారు. ఆ తర్వాత పూజ రోజు క్యారెక్టర్ తేడా ఉన్నట్లు తేలడంతో శారద గారిని అడిగారు. నెగిటివ్ అయితే చేయనని చెప్పా. సరే అన్నారు. అక్కడ సితార రిపోర్టర్ ఒక ఫోటో ఇవ్వమన్నారు. ఇంటి దగ్గర ఉందన్న. మర్నాడు వచ్చి ఫోటో అడిగితే మేకప్ లేని ఫోటో ఇచ్చా. అది నచ్చింది. అదే మౌన పోరాటం సినిమాలో అవకాశం వచ్చేలా చేసింది. ఈ సినిమాలో జైల్లో సీన్ నాకు ఇష్టమైంది. రాత్రి ఒంటి గంటకు షూట్ ఉండడంతో కోపంతోనే నటించా.
అన్నం తెచ్చి ఇచ్చారు. కర్రీస్ లేవా అని అడిగితే డైరెక్టర్ తిట్టారు. కష్టాల్లో ఉన్నాం అనడంతో కోపంతో నటించా. చాలా బాగుందని ఎస్పి బాలు కూడా మెచ్చుకున్నారు. మౌన పోరాటం విజయం తరువాత రెండవ సినిమా జడ్జిమెంట్ షూటింగ్ చేస్తున్నప్పుడు తణుకులో అభిమానులతో వీధి అంతా బ్లాక్ అయిపోయింది. పోలీసులు వచ్చి ఈ అమ్మాయిని హోటల్లో కాకుండా ఎవరింట్లోనైనా ఉంచాలని కోరారు. ఇక తమిళంలో రాధికా వాళ్ళ సీరియల్లో అమ్మవారి పాత్ర నాది. కుట్రాలంలో షూటింగ్ చేసుకుని టాటా సఫారీలో బెంగళూరు వెళ్తూ ఉన్నాం. ఆ దారి సరిగా లేదు, ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయట. ఎదురుగా బస్సు వస్తుంది. వెనుక నుంచి లారీ మమ్మల్ని ఓవర్టేక్ చేసి గుద్దేసింది. చాలా దూరం లాక్కుని వెళ్ళింది. బానెట్, పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయిపోయాయి. మంటలు వ్యాపించాయి. సెంటర్ లాక్ పడడంతో మండుతున్న కారులో నుంచి వెంటనే దూకేశా. లేకపోతే అంతే సంగతులు. కారు సినిమాలో లాగా మంటల్లో మాడిపోయింది. ఏడాది పాటు భయం పోలేదు. ఇది రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై మూడున జరిగింది. ఇక నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇక రాంగోపాల్ వర్మ అవకాశం ఇచ్చారు. కూర్చొని ఉన్నా నన్ను అలా చూసుకుంటూ వెళ్లారు. నేను అలానే చూస్తున్నా. కట్ చేస్తే గోవిందా గోవిందా సినిమాలో లక్ష్మీదేవి పాత్ర ఇచ్చారు. ఎన్నో కష్టాలను చూసిన మీరు ఈ రోజు సంతోషంగా ఉండటం ఎలా సాధ్యమైంది అన్న ప్రశ్నకు మన మనసేనండి. కొన్ని సంఘటనలతో ఆర్థికంగా స్థాయిపరంగా తగ్గిపోయా. ఇలాంటి సమయంలో ఇద్దరు అమ్మాయిలను పెంచడం సాధ్యమయ్యే పని కాదు. లౌక్యం తెలియక చెప్పిన మాటలు నమ్మి డబ్బులు పోగొట్టుకున్నా. పరిగెత్తడం కన్నా ఉన్నదాంట్లో జాగ్రత్తగా ఉందామనుకున్నా. మనసు గట్టిగా ఉంటే నాలుగు ఇళ్లల్లోనైనా పని చేసుకుని పిల్లలను పెంచుకోగలమని నమ్మాను. భయపడితే ముందుకు వెళ్ళలేం. భయపడినంత కాలం సమాజం భయపెట్టింది. ధైర్యంగా ఎదురు తిరిగి నవ్వటం మొదలుపెట్టా. ఇప్పుడు చక్కగా ముందుకు వెళ్ళగలుగుతున్నా. సంతోషం కారు బంగ్లా డబ్బులతో కాదు, మనసుతో ఉంటుంది. ఇక తెలుగు స్టార్ హీరోలైన బాలకృష్ణ, చిరంజీవి, మోహన్ గారితో సినిమా అవకాశాలు ఎలా కోల్పోయాను అంటే అట్లూరి రామారావు గారు చెప్పారు. ఏ సినిమాను చెప్పలేదు. అప్పట్లో కొత్త, నాకేమీ తెలిసేది కాదు. అప్పుడు జడ్జిమెంట్ సినిమా చేస్తున్నాం. బాలకృష్ణ సినిమా అలా మిస్ అయిపోయింది. చిరంజీవి గారితో కొదమసింహం కూడా అలాగే పోయింది. మంజునాథ సినిమాలో ఒక బిట్టైనా ఆయనతో చేశా. ఆ సంతోషం చాలు. ఆ షూటింగ్లో గిల్లుకున్నా. ఇది నిజమా సార్ అని పదే పదే చిరంజీవి గారిని అడిగేదాన్ని. అల్లుడు గారి సినిమాను నాకే బ్రెయిన్ సరిగా పనిచేయక చేయలేదు. ఆ సినిమా రమ్యకృష్ణను స్టార్ హీరోయిన్ చేసింది అంటూ ఇలా ఎన్నో విషయాలను yamuna గారు చెప్పుకొచ్చారు. ఇక yamuna గారికి ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి ఎంబీబీఎస్ చేస్తూ ఉండగా చిన్నమ్మాయి ఇంటర్ చదువుతూ ఉన్నారు. yamuna గారి భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్. ముఖ్యంగా ఆమె నటించిన విధి, అన్వేషిత, రక్త సంబంధం, అల్లరే అల్లరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, దామిని, మౌన పోరాటం వంటి సీరియల్స్ ఆమెను బుల్లితెర ప్రేక్షకులకు మరింత దగ్గర చేసింది. ఇక సూరిగాడు, కాలేజీ బుల్లోడు, మామగారు, ఎర్రమందారం, పీపుల్స్ ఎన్కౌంటర్, ఘటన, మౌన పోరాటం వంటి చిత్రాలు ఆమె సినీ జీవితంలో అద్భుతమైన తెలుగు చిత్రాలుగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా yamuna గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ ఇలానే సినిమాలు, సీరియల్స్ చేస్తూ మంచి విజయాలను అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.